హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలోన ఇది 12 రూపీస్ షాప్ అండి. ముందు అయితే 10 రూపీస్ షాపు. మొత్తం ఏ ఐటమ్స్ కొన్నా ఓన్లీ 10 రూపీస్. అది ఎనీ ఐటమ్, ఏ ఐటమ్ అయినా పరండి, ఓన్లీ 10 రూపీస్కి మాత్రమే ఉండేది. ఇక్కడ చూసారు కదా, ఫస్ట్ ఓన్లీ అది మాత్రమే ఉండేది. చిన్న చిన్న బాక్స్ కనిపిస్తున్నాయి కదా, ఈ బాక్స్ కూడా ఓన్లీ 10 రూపీస్కే ఇచ్చేవాళ్ళు. ఒక 4 ఇయర్స్ బ్యాక్ అవుతే మొత్తం 10 రూపీస్కే ఉండేవి. హెయిర్ క్లిప్స్, ఇంకా బ్లాక్ బీడ్స్ అవన్నీ కూడా. నేను ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడు ఒక వీడియో అనేది షూట్ చేసి పెట్టాను. అది డిలీట్ అయిపోవడం వల్ల మొత్తం వీడియో కూడా డిలీట్ అయిపోయింది. అప్పుడు అన్ని ఐటమ్స్ కూడా 10 రూపీస్కే ఇచ్చేసేవాళ్ళు. ఇప్పుడైతే 12 రూపీస్కి అయితే మారింది. 12 రూపీస్ నుండి 500 రూపీస్ వరకు ఈ మధ్యలోనని, అంటే 12 రూపాయల నుండి 500 రూపాయల వరకు అండి ఐటమ్స్. మన ఐటమ్స్ బట్టి అయితే ప్రైజ్ అనేది ఉంటుంది. నేను ఎప్పుడు నార్మల్గా వచ్చినా ఇక్కడ ఇయర్ రింగ్స్కి మాత్రమే చూస్తాను. అప్పుడు కూడా చిన్న చిన్న ఇయర్ రింగ్స్ అనేవి ఉండేవి. అవి 10 రూపీస్కి అయితే ఇచ్చారు. చాలా స్మాల్ సైజులో ఉండేవి. అవి బయట షాప్లో కొంటే 10 రూపీస్కి అంటూ ఏమీ రావు. ఇక్కడ అయితే 10 రూపీస్కి అనేది ఉంటుంది. ఈ షాప్ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు వీడియో లాస్ట్లో అయినా ఇంకా మిడిల్లో అయినా మీకు ఫుల్గా ఇస్తాను, చూడండి. ఇక్కడ సైజు బట్టి అయితే ఉంటాయి. చిన్న సైజు ఉంటాయి అనుకోండి, అవి 12 రూపీస్ ఇయర్ రింగ్స్. ఇక్కడ లేవనుకుంటా. ఇక్కడ ఇయర్ రింగ్స్ ఉన్నాయి అంటే ఫింగర్ రింగ్స్ చూసారు కదా, ఇవి కపుల్స్వి, అవి 12 రూపీస్. ఇంకా పెద్ద పెద్ద కొంచెం బుట్ట సైజు ఉంటాయి అనుకోండి, అవి 70 రూపీసు. 70 రూపీస్ కంటే 70 రూపాయల కంటే ఏమి కూడా రావండి. బయట అయితే అంత పెద్ద బుట్టలు అయితే అస్సలు రావు. కొంచెం చిన్న సైజ్ అనేది తగ్గింది అనుకోండి, అది 30 రూపీస్ అవుతుంది. ఇంకా చిన్న సైజు అవుతే ఓన్లీ అవి 12 రూపీస్ అవుతాయి. దీనికైతే మేము వీడియోలో అయితే మీకు క్లారిటీగా చూపిస్తాం. ఇంకొకటి పెద్ద మనం లగేజ్ ఏమైనా తీసుకొని వెళ్తే బయటే పెట్టేసి లోపలికి వెళ్ళాలి. చిన్న చిన్నవి అయితే పర్లేదు. ఇది చూసారు కదా, ఇది మాత్రం 70 రూపీస్ ఏనండి. 70 రూపీస్కి ఇవన్నీ పెద్ద సైజు అన్నీ కూడా. చిన్న సైజు అయితే 30 రూపీస్కి ఇస్తారు. అంటే 70 రూపాయలు, ఇంకా 30 రూపాయల్లో ఇయర్ రింగ్స్ ఉన్నాయి. ఇప్పుడు చూసింది మాత్రం 70 రూపాయలేనండి. ఇంకా కిప్స్ చూసారు కదా, సైడ్ కిప్స్, నార్మల్ కిప్స్ ఉన్నాయి. అవి అయితే 12 రూపీస్ అనుకుంటా. చిన్న సైజు 12, ఇంకా పెద్ద సైజు ఇంకా 20 టైప్లో ఉంటాయి. నాకు బ్లూ కలర్స్ ఇవన్నీ చూస్తున్నాను. ఇలాంటి చూసేటప్పుడు మాత్రాన మనకు అనుకోండి లేడీస్కి అయితే మనం షాపుల్లో ఎక్కువ ప్రైస్ పెట్టి కొంటాం కదా, అలా ఇలాంటప్పుడే మాత్రం కొంచెం ఫీల్ అనేది అనిపిస్తుంది. అయినా ఉన్నా కూడా అంత ఎక్కువ రేటు పెట్టి కొన్నాం కదా, ఏవైనా తీసుకుందామా అని అయితే మనకు అనిపిస్తాయి కదా. అలా ఎంతమందికి అనిపిస్తుందో కామెంట్లో తెలపండి. ఇది అయితే మాత్రాన నేను ఫస్ట్లో తీసుకున్నాను, అప్పుడు వీడియో అనేది షూట్ చేయలేదు. ఆ టైప్ అనేది నాకు అక్కడ ఆల్రెడీ ఉంది. అది మీకు ఒక ఫొటోస్లో అవుతా ఇయర్ రింగ్స్ కనిపిస్తాయి, సేమ్ అవేనే, కాకుంటే నేను షాప్లో తీసుకున్నాను. నాకు 250 రూపీస్ అయితే పడింది. ఇక్కడ 70 రూపీస్కి నాకు చాలా నచ్చింది. సేమ్ అదే కాకుండా వేరే అయితే వేరే ఇయర్ అంటే బుట్ట జుమ్కీస్ అయితే తీసుకున్నాము. ఇవి కొత్తగా వస్తూ ఉంటాయండి. ఇంకా ప్రైజెస్ కూడా వాళ్ళు చేంజ్ అనేది చేస్తూ ఉంటారు. ఇంకా ఎక్కువ పెరగచ్చు, తక్కువ ఇంకా తక్కువ కూడా పెరగచ్చు. ఇంకా వేరే కలర్ జుమ్కీలు అయితే తీసుకున్నాం. ఇక్కడ ఓన్లీ జుమ్కీలే కాదు, ఫస్ట్ స్టార్టింగ్లో అయితే మాత్రాన లేడీస్కి సంబంధించిన అంటే మేకప్ కిట్కి సంబంధించిన అన్ని కూడా ఐటమ్స్ పెట్టి ఉంటారు. ఇక్కడ సీసీ కెమెరాస్ కూడా ఉంటాయండి. మనం ఏం తీసుకున్నా కూడా దొంగలాడి తీసుకుంటే అందులో రికార్డ్ అనేది అవుతుంది. ఇక్కడ కిచెన్కి సంబంధించిన అన్ని ఐటమ్స్ ఉన్నాయి చూసారు. ఇక్కడ ఆల్ కిచెన్కి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా ఓన్లీ 12 రూపీసేనండి, ఎక్కువ కాదు. ఈ ఐటమ్స్ అన్నీ కూడా ఓన్లీ 12 రూపీస్కే వస్తాయి. గోకుర్స్ ఉన్నాయి చూసారండి, ఇది 20 రూపీస్. ఇది గోకుర్లో అవుతాయి, చిన్నపిల్లలకి వేస్తారు కదా సిల్వరు, అంటే సిల్వర్ అంటే కొంచెం క్వాలిటీ అనేది మారి ఉంటుంది. అదైతే మాత్రాన 20 రూపీస్కి అయితే ఇచ్చారు. ఇంకా మిగతా చిన్న చిన్న గ్లాసెస్ అన్నీ ఉన్నాయి కదా, అవి అయితే 12 రూపీస్కి ఇస్తారు. చాలా చిన్న గ్లాసెస్ అండి. ఆ చిన్న గ్లాసెస్ అనేవి నేను నా కాలేజ్ టైంలో అయితే 10 రూపీస్ ఉండేవి. ఆ 10 రూపీస్కి ఒక 4 ఇయర్స్ ముందు అయితే అవి 10 రూపీస్కి ఉండేవి. ఆ 10 రూపీస్ గ్లాస్లో అయితే నేను 2 తీసుకుని ఇప్పటికి కూడా ఉన్నాయి. ఇక్కడ వాసన పుల్లలు చూసే అగరబత్తులు అనేది మనం పెట్టేసుకుంటాం కదా, విభూది అనేది కింద పడకుండా ఉంటుంది. అదే 25 ఎంతో ఉంటుందండి తక్కువగా. ఇంకా కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే షాపుల్లో కంటే ఇక్కడ చాలా తక్కువగా ఉన్నాయి. కొన్ని ఐటమ్స్ అంటే షాప్లో కొన్న దానికంటే ఎక్కువ ప్రైస్కు ఉన్నాయి. మనం చూసి అయితే తీసుకోవాలి, క్వాలిటీ పరంగా కూడా చూడాలి. కొన్ని సేమ్ క్వాలిటీ అని ఇక్కడ అయితే కొంచెం తక్కువ ప్రైస్కి కొన్ని ఉన్నాయి మంచి క్వాలిటీవి, కొంచెం తక్కువ క్వాలిటీ అయినా కొంచెం ఎక్కువ ప్రైస్కి అమ్ముతున్నారు. మనం చూసి అయితే తీసుకోవాలి. ఇక్కడ ఆల్ కిచెన్కి సంబంధించిన అన్ని ఐటమ్స్ ఉన్నాయి. ఇంకా నల్ల పూసలు ఉన్నాయి కదా, ఇక్కడ ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కదా ఈ చైన్ అనేది లాకెట్తో. ఈ చైను అడిగితే 130 రూపాయలు అని చెప్పారు. ఇది 130 రూపాయలు కదా, బెటరా కాదా మీరే చెప్పండి. నేనైతే తీసుకోలేదు అసలు. నేను అప్పుడు షాపుల్లో కానీ ఇప్పుడు ఆన్లైన్లో ఎక్కడైనా కానీ 200కి అయితే దాటించే ఉన్నది. ఇదైతే 130 రూపాయలు మాత్రమే చెప్తున్నారు.
నాకైతే నాకు చాలా బెటర్ అనిపించింది. నాకెందుకు కానీ నేను తీసుకోలేదు. విడిచిపోయే చైన్స్కి లాకెట్స్ సంబంధించినవి ఏం కూడా తీసుకోలేదు. నేను జస్ట్ నార్మల్గా ఏమొచ్చాయి మనం కొన్నా కొనకపోయినా మనం చూస్తేనే కదా అదొక ఆనందము. అది ప్రతి ఒక్క లేడీస్కి కూడా అది అలవాటేనండి. కొన్ని తక్కువ, చూసింది ఎక్కువ. నాలాగే మీరు నాలాగే కొన్నా కొనకపోయినా చూడడానికి వెళ్తే మాత్రాన మీరు కామెంట్లో తెలపండి. ఇక్కడ గోల్డ్ పెయింట్తో ఉంటాయి కదా పూజకు సంబంధించిన సామాగ్రిలు అన్నీ కూడా ప్లాస్టిక్వి. ఇది తాలింపులు వేస్తాం కదా అదండి. ఇక్కడ తక్కువ ప్రైస్కే ఉంటాయి, అవి 30 రూపీస్ ఇలానే ఉంటుంది. మీరు బయట కొంటే ఎక్కువ అవుతూ ఉంటుంది. ఇక్కడ బాటిల్స్ క్లీనింగ్ చేసుకోవడానికి బ్రషెస్, ఇంకా పింగాణి గ్లాసెస్ ఉన్నాయి చూడండి. ఈ పింగాణి గ్లాసెస్ అన్నీ కూడా ఒక బౌల్ మాత్రం అంటే 12 రూపీసే పడుతుందండి. ఇక్కడ స్టిక్కర్స్ బయట 10 రూపీసు, ఇక్కడ అయితే 12 రూపాయలు చెప్తున్నా. బయట అయితే 10 రూపాయలు, ఇక్కడ అయితే 12 రూపాయలేనండి. అది చూసి మీరు తీసుకోవాలి. ఇంకా కొన్ని కొన్ని ఐటమ్స్ అలాంటివి కాకుంటే ఇది అప్పుడైతే మేము 10 రూపీస్ షాపు, 10 రూపాయల షాపు అని అనేవాళ్ళం. ఇప్పుడు 12 రూపీస్ షాప్ అని మారింది. 12 రూపీస్ నుండి 500 రూపీస్ వరకు ఉంది. అలాగే ఇది 10 రూపీస్ షాపు, 12 రూపీస్ షాపు అనేదానికంటే ఇది చైనా మార్కెట్ దానిలో అయిపోయింది. అప్పుడు ఒక చైనా మార్కెట్ ఉండేది, అలానే ఇప్పుడు చైనా మార్కెట్లో మొత్తం అన్ని ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ చూసారు కదా, చిన్న చిన్న డొక్కులు, ప్లాస్టిక్ డొక్కులు ఉన్నాయి. అన్నీ కూడా 12 రూపీసేనండి, తక్కువగానే. ఇంకొకటి నా సజెషన్ ఏంటంటే ఫేస్కి సంబంధించిన, లిప్స్కి సంబంధించినవి ఇక్కడ తీసుకోకపోతేనే మంచిది అనిపిస్తుంది. ఇక్కడ తీసుకోవచ్చు, పర్లేదండి, క్వాలిటీ పరంగా పర్వాలేదు, అది కూడా అలాగే ఉంటుంది. ఇక్కడ చిన్న లిప్స్కి రాసుకుని ఉన్నాయి కదా, అది పర్లేదు, అది బయట ఇక్కడ ఒకేలా ఉంటుంది. వీళ్ళు కూడా ఫేస్కి మేకప్ అంటే మేకప్ వేయడానికి వేస్తారు కదా, అలాంటి ఐటమ్స్ ఇక్కడ లేవు. ఇంకా మీరు బయట తీసుకున్న షాపులో తీసుకున్న లేకపోతే మీ క్వాలిటీ అనేది వేసుకుంటే మాకు తెలుస్తుంది కదా, ప్రతిరోజు యూజ్ చేసే వాళ్ళకి ఆ కంపెనీ ఏంటి అనేది ఆ కంపెనీ చూసి తీసుకోవాలి. ఎక్కడైతే నాకు అన్ని ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయి. కిచెన్కి సంబంధించిన అన్ని ఐటమ్స్ అవుతాయి. మీరు కొత్తగా ఏవైనా కొనాలి అనుకుంటే ఇది చూడండి, ఇది ఎంత బాగుందో. ఇది పూజ రూమ్లో అవుతే మనం డస్ట్గా కొంచెం పడిపోయి ఉంటుంది కదా అగరబత్తులది కానీ ఇంకా క్లీన్ చేసుకోవడానికి దాంట్లో ఒక బ్రష్ అనేది ఉంటుంది. ఆ బ్రష్ ఈ చాట్ అనేది ఉంటుంది. అదైతే 20 రూపీస్ పడింది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ బెలూన్స్, ఇంకా పిల్లలు అనేది వాళ్ళు ఆడుకోవడానికి సంబంధించిన అన్ని టాయ్స్ అన్నీ కూడా ఒకే దగ్గర ఉంటాయండి. ఇంకా చూడండి, ఇంకా కిప్స్ కూడా ఉన్నాయి కదా. ఎయిర్ బ్యాండ్స్ అనేది చాలా రీజనబుల్ ప్రైస్కే ఉన్నాయి. 12 రూపీస్ అంటే కొన్ని స్టోన్తో కూడా ఉన్నాయి. మీకు కొందరు చాలామందికి స్టోన్స్ అనేవి నచ్చుతాయి, కొందరికి అయితే నచ్చవు, చిక్కిల్లా అయిపోతాయి అని.
ఇంకా కార్లు అన్నీ కూడా ఉన్నాయండి. అవి ఒక 500 అంటున్నారు, 300 అంటున్నారు. ఇక్కడ అయితే ఫిక్స్డ్ రేట్లు అండి. ఫిక్స్డ్ రేట్లు ఏం కూడా తగ్గించవు. ఇంకా మనం బాక్సులు కానీ రిటర్న్ గిఫ్ట్గా ఏమైనా ఇవ్వాలి అనుకుంటే ఒక 50 ఇంకా 100 ఇలాంటివన్నీ ఒకసారిగానే మనం తీసుకుంటే దాంట్లో తగ్గిస్తారంట. ఒకేసారి అయితే మాత్రాన ఒక్కొక్కటి తీసుకుంటే మాత్రం తగ్గించరు. ఇక్కడ అంటే కలర్ కలర్ స్టిక్కర్స్ ఉన్నాయి కదా, అవి కూడా అండి 20 రూపీస్కి ఎంతకో ఇస్తారు. మనం చూసి తీసుకోవాలి. వాళ్ళకి పైన అయితే మనకు రాసి అయితే పెట్టి ఉంటారు. ఇది 12 రూపీసే. హెయిర్కి డాండ్రఫ్ కానీ ఇంకేం కానీ లేకపోతే ఇంకా దీన్ని ఇంకెన్ని రకాలుగా కూడా యూజ్ చేస్తారో మీరు చెప్పండి మీకు తెలిస్తే. మీకు టోటల్గా అయితే చూపిస్తాను చూడండి. మొత్తం బొకేసు ముందు ఒకే లైన్లో ఉండేది, ఇప్పుడు అయితే రెండుగా మొత్తం అక్కడ కింద గ్రౌండ్ మొత్తం ఉంది కదా, అటువైపు నుండి వచ్చి ఇలా రిటర్న్ వెళ్ళడానికి అయితే మొత్తం ఇప్పుడు తీసుకొని మొత్తం అయితే సెట్ చేశారు. అప్పుడు సింగిల్ రూమ్ లాగానే ఉండేది. ఐటమ్స్ పరంగా క్వాలిటీ పరంగా బాగుంటాయండి. ఇంకా కిచెన్కి సంబంధించిన ఐటమ్స్ మీకు ఏమైనా కావాలి అనుకుంటే ఇక్కడికి వచ్చి ముందు తీసుకోవాలి. దీని అడ్రస్ ఏంటంటే ఇది కాశీబొగ్గులోనండి. కాశీబుగ్గలో 3 రోడ్ జంక్షన్ ఉంటుంది కదా, 3 రోడ్ జంక్షన్ దగ్గర దిగేసి డైరెక్ట్గా వచ్చి రైట్ సైడ్ వచ్చామనుకోండి, రైట్ సైడ్ వస్తే దాని కింద దగ్గరే ఉంటుంది. ఇలాగా బస్ స్టాప్కి పక్క సైడు, అంటే బస్ స్టాప్కి లెఫ్ట్ సైడ్లో ఉంటుంది ఇది, కింద ఫ్లోర్లోన. ఇది చూసారు కదా, ఈ మెట్లు అనేవి ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇంకా బయట దానికంటే ఇక్కడ చాలా బాగున్నాయి. ప్రైజ్ అయితే నేను కరెక్ట్గా అడగలేదు, మీరు మెట్లు కూడా ఒక 12 రూపీసే ఉంటాయి అనుకుంటాను. మేము అయితే తీసుకోలేదు. మేము అయితే షాపుల్లో ఓన్లీ ఒక జత ఒక 50 రూపాయలు అనేది చెప్పారు. స్టోన్లా ఉంటుంది, క్వాలిటీ కూడా కొంచెం మారుతుందండి. అవి నార్మల్గా స్టైల్గా కూడా పెట్టుకోవడానికి బాగుంటుంది కదా. పిల్లలకి వాటర్ బాటిల్స్, ఇంకా బుక్స్ ఉంటాయి, బుక్స్ వేరేగా ఇవన్నీ ఉంటాయి కదా చిన్నపిల్లలకి. అవి కూడా మీరు చూసి అన్ని ఐటమ్స్ అనేది ఒకే దగ్గర అయితే దొరుకుతుంది. ఇది కాశీబొగ్గులోనండి. కాశీబొగ్గులోన 3 రోడ్ జంక్షన్ దగ్గర దిగి 10 రూపీస్ షాప్ అని అంటే చెప్పేస్తారు. ఇంకా బయటికే ముందు అన్ని కూడా పెట్టేసి ఉంటారు, మీకు అర్థమైపోతుంది. 10 రూపీస్ షాప్ దిగి బస్ స్టాప్ వైపు వెళ్ళే దారిలో అయితే ఇది ఉంటుంది. క్లియర్గా మీకు ఫైనల్లో మొత్తం లుక్ అనేది చూపిస్తాను చూడండి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, అన్నీ కూడా 500 లోపలే ఉన్నాయి. 12 రూపీస్ నుండి 500 లోపల అన్ని ఐటమ్స్ కూడా ఉన్నాయి. చాలా రీజనబుల్ ప్రైస్గానే చెప్పొచ్చండి. ఇక్కడ మనం ఏదైనా బేరం కానీ ఏమి కానీ ఆడుదామంటే అలాంటివి ఏమీ ఉండవు, డైరెక్ట్గా ఫిక్స్డ్ రేటు. కొన్ని ఐటమ్స్ పైన అయితే అవి రాసేసి కూడా పెట్టేసి ఉంటారు. వాటర్ బాటిల్స్ పైన అన్నిట్లు కూడా రేట్లు అనేవి.
ఇక్కడ నాకు కొంచెం ఒక స్టిక్కర్ ప్యాకెట్స్కి 2 రూపీస్ షాపుల్లో ఇంకెక్కడ తేడా అనిపిస్తుంది. కానీ అన్నీ కూడా బయట కొన్న దానికంటే ఇక్కడ అన్నీ తక్కువ రేటుగా ఉన్నాయి. క్వాలిటీ పరంగా కూడా బాగానే ఉన్నాయండి. క్వాలిటీ పరంగా కూడా మంచిగానే చెప్పుకోవచ్చు. ఇక్కడ నాకు ఎక్కువగా నచ్చేవి ఏమంటే మళ్ళీ ఇయర్ రింగ్స్ అనండి. మళ్ళీ రిటర్న్ వచ్చేసి మళ్ళీ చూస్తున్నాను, తీసుకున్నా తీసుకపోయినా. ఇవన్నీ ఉన్నాయి చూసారా, ఇవన్నీ 10 30 రూపీస్లా 30 రూపీస్కి అయితే పడుతాయి, 30 50 రూపీస్కి అయితే పడతాయి. పూల సజ్జలు అన్నీ ఉన్నాయి కదా. మిగతా చిన్న చిన్న బాక్సులు అనేవి 20 రూపీస్కి ఇలా పడతాయి. హ్యాండ్ బ్యాగ్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఇంకా నెక్లెస్ సెట్స్ కూడా ఉంటాయి. అంటే చైన్లు ఉంటాయి కదా, మొత్తం సెట్తోని మొత్తంగా ఉంటాయి. ఇంకా ఫంక్షన్స్ కానీ ఏం కానీ మీరు ఒకవేళ shopping చేయాలనుకునేటప్పుడు అయితే షాప్కి వెళ్ళకుండా, పెద్ద పెద్ద బ్యాంగిల్ షాప్స్కి వెళ్ళకుండా ఇక్కడికి దగ్గరలో ఉంటే kasibugga palasa కి చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి అయితే ఈ వీడియో సూట్ అవుతుంది. లేదంటే ఈ kasibugga వచ్చే వాళ్ళకు కూడా ఈ షాప్కి అయితే ఒకసారి వెళ్ళండి, ట్రై చూడండి. చూస్తే నచ్చితే మాత్రం తీసుకోయండి. ఇదైతే నేనేమి వాళ్ళకి ప్రమోట్ చేయడం లేదు, వాళ్ళ కోసం అయితే నేను చెప్పడం లేదు, వాళ్ళకి కూడా తెలియదు నేను వీడియో చేసి తీస్తున్నానని. నేను వెళ్ళాము, నాకైతే బాగా నచ్చింది కాబట్టి మీకు అయితే వీడియో చేసి చూపెడతాను. ఎవరికైనా యూజ్ అవుతుంది కదని. నాలాంటి పిచ్చి వాళ్ళు అయితే ఉంటారు కదా, కొంచెం ఎన్నున్నా కావాలి అనుకున్న వాళ్ళు. మన షాపుల్లోన ఎక్కువ ప్రైస్ పెట్టి కొన్నివి తక్కువ ప్రైస్కి దొరికేటప్పుడు ఎలాంటి అమ్మాయిలకైనా కూడా చాలా నచ్చుతాయి. kichenaitams కి ఇంకా జ్యువెలరీ ఐటమ్స్కి అయితే ఈ షాప్ అనేది చాలా యూజ్ అవుతుందండి. ఇంకా నేను మీకు అయితే క్లారిటీగా చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఇవన్నీ కూడా 12 రూపీసేనండి. ఇక్కడ కిచెన్ చూసారా, అంటే అన్ని సామాగ్రి వేసుకుంటాం కదా, పసుపు ఇలాంటివన్నీ, ఆ డొక్కుస్ కూడా ఉంటాయి సపరేట్ సపరేట్గా. ఇక్కడ కిప్స్, హెయిర్ బ్యాండ్స్, ఇంకా చిన్న టాయ్స్ అక్కడ చూసారు కదా, అవన్నీ కూడా అవి 300 200 అనుకుంటాను. అంటే చైన్స్, లాంగ్ హారం సెట్లు అనేవి అదో 20 రూపీస్ అండి. ఇంకా మనము పూజలకి పట్టుకొని వెళ్తాం కదా, పసుపు కుంకుమ వేసుకొని, అది చిన్నవి 20 రూపీస్, పెద్దవి ఇంకా 40 రూపీస్, ఇంకా 50 రూపీస్గా ఉన్నాయి. చిన్న చిన్న టాయ్స్ కూడా ఉన్నాయి బేబీస్కి యూజ్ అయినవి. ఇంకా నెయిల్ కటర్ చిన్నవి, ఇంకా ఇయర్ బడ్స్, ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయండి. కరెక్ట్గా అయితే నేను వీడియో అనేది షూట్ చేయలేకపోయాను. పైన ఇంకా కింద లోపలికి అయితే ఉన్నాయి. కరెక్ట్గా చూసి మీరు తీసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే మాత్రాన లైక్ చేయండి. అలాగే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తూ ఉంటాయండి. అలాగే మంచి వీడియోస్ అనేవి కిడ్స్కి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఇంకా షార్ట్ వీడియోస్ అనేది చాలా తగ్గించేస్తాను. తగ్గించడం కాదు, కొంచెం అయితే డిలీట్ చేసేస్తాను. ఎందుకంటే వాటి వల్ల కొంచెం రిస్క్ కూడా ఉంటుంది. అందుకే ఇక్కడ ఓన్ వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయి. చూసారు కదా ఫ్రంట్ వైపు.